నా ఎడమ కంట్లో నలక పడింది ఏం చేసినా పోవడం లేదు దయచేసి కొంచెం అలాగే దగ్గరికి రండి అయితే నాకు ఒక గది ఇవ్వండి అంటే ఎవరినా చూస్తే బాగోదు నా గదిలో మీరు ఊదొచ్చు కదా అని అంటే కంట్లో నలకపోవడానికి రూమ్ తీసుకుంటున్నారా నలకపోవడానికి కాదు గుప్పెడు స్లీపింగ్ పిల్స్ మింగి నా నిద్ర పట్టిన అందం మీరు శవాలు కూడా లేచి కూర్చొని చప్పట్లు కొట్టే అందం మీరు నిజానికి కంట్లో నలగ దాన్ని తీసుకోవడానికి రూమ్ ఇవ్వరు స్పెషల్ కేసు గా భావించి మీకు ఇస్తున్నాను థ్యాంక్స్ వెళదామా ఎక్కడికి నా గదికి నా డ్యూటీ అవ్వడానికి గంట సేపడుతుంది అది అవ్వగానే నేను వెంటనే వచ్చేస్తాను గంట దాకా కంట్లో నలగతా ఎలా అసలు నేను గతి తీసుకుంటే ఎందుకు కదా అంటే నల్కూ వెళ్ళిపోతారా అంతే కదా ఆ తర్వాత రూమ్ తో నాకేం పని ఓకే మీరు వెళ్ళండి నేను త్వరగా వచ్చేస్తాను ఆ చెప్పలేదే నాకు గుర్తులేదు గుర్తొచ్చింది గుర్తొచ్చింది కూడిక పూర్తిగా పోలేదు రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వచ్చింది బాగా అలసిపోయాను కాసేపు ఆగి అలాగే నలకపోయాక ఎందుకేస్తుంది వద్దు తీసే ఉంచండి ఉంచాలి ఎందుకు మూస్తున్నారు తీసే ఉంచాలని మీకు తెలియదా నువ్వు చెప్పేది ఏమిటో నాకు అర్థం అవట్లేదు ఇంత దాకా వచ్చాక దాగుడు మతలు ఎందుకు మీరు మా ఆయన పంపించిన మనిషేగా ఆయన ఆయన వచ్చారా అవును మా ఆఫీస్ పని మీద ఊరికి వెళ్తూ నాలుగు రోజుల్లో వచ్చేస్తానని చెప్పి వెళ్ళారు ఆయనట్టు పంపించి నేను వంటింట్లో కాస్తుంటే వెనక నుంచి ఎవరు నన్ను కౌగులించుకుని ముద్దు పెట్టుకోపోయారు వెంటనే నేను మా ఆయన నాలుగు రోజుల దగ్గర రా ఆనందరావు నువ్వు కు సెలవు పెట్టరాదు అన్నాను వచ్చింది మా పక్కింటి ఆనందరావు అనుకుని కానీ వచ్చింది మా ఆయనే అప్పటి నుంచి విడాకుల కోసం ప్రయత్నిస్తూ ఆధారాల కోసం తిరుగుతున్నారు కాని నేనే దొరకటం లేదు ఈ రోజు ఉదయమే పోని విడాకులు ఇస్తే పోలా అనిపించింది అందుకని నాకు వేరొకరితో సంబంధం ఉందనే రుజువుని ఆయనకి ఈ గదిలోకి రాబోయే ముందే మా ఆయనకి ఫోన్ చేసి చెప్పాను ఫోటోగ్రాఫర్ ని గది కిటికీ దగ్గరికి పంపమని ఆయన కావలసిన ఫోటోలు తీసుకోచ్చని తాగండి మీరు మా ఆయన పంపించిన మనిషి అనుకున్నాను కాకపోతే పోనివ్వండి ఆ ఫోటోలో ఉన్నది నేనే అని మీరు జడ్జి చెప్పేస్తే చాలు మా ఆయన మీకు తృణమో పణమో ఇవ్వకపోడు నీ తృణం వద్దు పణం తీయించుకోవడానికి ఈ గది అద్దెకు తీసుకున్నాను నీ మీద ఒట్టు నువ్వు పర్లేదు మంచింది చూసారా నీ చెప్పలా మా ఆయన మీ డ్యూటీ బి షిఫ్ట్ కదా ఇప్పుడే చేయండి ఎట్టా నేను షిఫ్ట్ మార్చుకున్నాలే సరియా బందలు చెప్పమంటే మాట మారుస్తుండవే నీ మొహం చూస్తుంటే చీదర పడతా ఉంది ఓ సా మిమ్మల్ని యాండి ఎందుకు అంత కోపం నేను చెప్పేది కొంచెం వినండి ఎట్టా ఏమంటావే నీ ఎవరు కళ్ళారా కళ్ళారో చూస్తుంది మన ఇద్దరికి కుదరదు కానీ నాకు చెల్లు సార్ నా గురించి మీ ఇద్దరు విడిపోవడం ఏమీ బాగలేదు మీరు ఊరుకోండి యాండి చాలా కాలం నుంచి మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను పోయే మీరు ఊరుకోండి భార్యాభర్తల బయట వాళ్ళు మీరు ఆగండి కోపం తెచ్చుకోకుండా నీ చెప్పే మాట కొంచెం చెప్పేది నేను ఆరు నెలల క్రితం మరింటికి వచ్చిన ఫ్రిడ్జ్ చూసారుగా అయితే నాలుగు నెలల క్రితం వచ్చిన కలర్ టీవీ రెండు నెలల క్రితం వచ్చిన వాటర్ కూలర్ చూసారుగా అవన్నీ ఈయనే కొనిచ్చారు మరి ఆ మందుల ముందు చెప్పచ్చు కదా నన్ను చెప్పనిస్తా ఇవన్నీ నేను కొన్నాను మధ్యలో మీరేటండి మా వ్యవహారంలో మీకే పని అబ్బాయి మన ఇంటికి వస్తే అట్లా నిలబడి మారుతుండవే మంచి మర్యాద ఉండబల్ల అది నేను చూసుకుంటాను కానీ ముందు మీరు బయటకు వెళ్ళండి సర్లే నేను పోతుండే కానీ మళ్ళీ ఎప్పుడు భోజనం చేసుకొని ఏదైనా సెకండ్ షో పిక్చర్ చూసుకుని రండి నీ పేరుంది కానీ వరుణ్ అన్ని ఉన్నాయి అన్ని కొనిచ్చిన ఒక్క వాషింగ్ మిషన్ సర్లే మీరిద్దరు చూసుకోండి అబ్బాయి జాగ్రత్త విశ్వేశ్వరి నిన్ను అర్థం చేసుకునే భర్త దొరకటం నిజంగా నీ అదృష్టం లేకపోతే ఈ పాటికి ఎంత గొడవ అయిపోయింది నాకు బీపీ రైజ్ అయిపోయింది అనుకో అది సరే ఫ్రిడ్జ్ టీవీ నేను కొనిచ్చానా ఇవన్నీ ఆయనకి తెలియకూడదని నా జీతంతో కొంటున్నానని ఆయనతో అబద్ధం చెప్పాను మరి ఇవన్నీ ఎవరు కొలిచినట్టు నీలాంటి వాళ్ళు ఇచ్చిన ఆ అంటే నువ్వు ఆ టైప్ కాదు ఫ్యామిలీ టైప్ అటువంటి టైప్ అవుతుందా అయినా మీరంటే నాకు ఎంతో ఇష్టం మీరంటే నాకు ఎంతో ఇష్టం అన్నావుగా అలాగ చెప్తే మీరు సంతోషపడతారని అన్నాను కానీ నిజంగా ఇష్టం అని కాదు ఐదు వందలు ఇవ్వండి ఐదు వందల ఎందుకు దేనికి నా సర్వీసెస్ కి ఎలాంటి సర్వీసెస్ అంటే నాకు ఇష్టం పోతే నువ్వు ఇక్కడ నుంచి కదలలేవు నువ్వా నన్ను నువ్వు అంటావా పూర్తి నువ్వు కాదు పోడి నువ్వు నీకేం కావాలో నువ్వే ఆర్డర్ ఇచ్చుకో ఎవరో టేబుల్ మీద కూర్చున్నట్లే టేబుల్ నేనే ఆర్డర్ ఇచ్చాను ఏంటి ఇవన్నీ స్నాక్సా మీ ఇంట్లో రోజు ఇవన్నీ చేస్తారా కానీ ఇంట్లో వాళ్ళు ఎవరు నీలాగా రాత్రంతా బెడ్ మీద కూర్చొని సూర్యోదయం కోసం ఎదురు చూడరుగా నన్ను అవమానం చేయకండి అసలు మా జీవితాలు నీటి బుడగలు అబ్బా తప్పైపోయింది తిను నూట ముప్పై రూపాయలు అంటే ఐదు వందల ఇరవై పావలాలే పావలాల పావల అంటే నీకు ఇష్టమా అదే లేదండి పాదా ఇదేమిటి ఇక్కడ తీసుకొచ్చు నేను పౌడర్ కొనుక్కుంటాను మీరు పేస్ట్ తీసుకోండి రాత్రంతా నాతోనే ఉంటారుగా చూడు నేను పళ్ళు దొంగకోవడానికి పేస్ట్ బ్రష్ వాడను కానీ నీకేం కావాలో కొనుక్కో అంతేలేండి నన్ను మళ్ళీ అవమానిస్తున్నారు అసలు మంచి జీవితాలు నేటి పొడగలు ఎండు టాక్లు సరే సరే ఈ కేంగా కురుకో పద ఆ ఫోటో మీ నాన్నగారిదే అవును అనుకుంటాను అనుకుంటానా నీకు తెలియదా ఏమో చిన్నప్పుడు మా అమ్మ నాన్న ఆ విషయం మీదే పోటాడుకునేవాళ్ళు మీరు రండి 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 నీ బెడ్రూమ్కి వచ్చిన మొదటి మగాడు నేనే కదా అవును అయినా మీ మగాళ్ళందరూ ఇదే ప్రశ్న వేస్తారేంటి సరే గాని నువ్వు ఇంకా పెళ్ళెందుకు చేసుకోలేదు నాకు మా ఇంట్లో అద్దెకున్న ఓ బెంగాలీ కుర్రాడికి సంబంధం ఉందని ఊరంతా తెలిసిపోయింది ఇంకెవరు చేసుకుంటారు పైగా అతనంటే నాకు ఇష్టం లేదు మరి ఇష్టం లేకపోతే అతనితో సంబంధం ఎందుకు పెట్టుకున్నావు చెప్పడానికి నాకు బెంగాలీ భాష రాదుగా ఓహో అలాగా అవునండి నేను వెళ్ళి స్నానం చేసి వస్తా పాబలా ఇందాక నుంచి లోపల ఏం చేస్తున్నావు స్నానం చేస్తున్నానండి అబ్బా త్వరగా రా హలో పావలకమ్మ ఉందా పావలా కమల మీరెవరు నీలాగే ప్యాసింజర్ నయ్యా ప్యాసింజరా ఇది రైల్వే స్టేషన్ కాదండి రాంగ్ నంబర్ రైట్ నెంబరే ఆ పావల కమల పావలా రోజు నుంచి నాకు తెలుసు కారి ముందు దానికే లోపల స్నానం చేస్తుందండి అయితే నీ పని గోవింద ఆ

రబ్బర్ బొమ్మలా మీరు చెప్పేది వినాలి మీరు ఆడించినట్టు ఆడాలి టాపిక్ మార్చాలి ఇంతకీ నువ్వు ప్రేమించిన బెంగాలీ కూరడు ఏమయ్యాడు చచ్చిపోయాడు ఎలా యాక్సిడెంట్ లోనా కాదు మీలాగే ఒకసారి నన్ను పావుల కమల అన్నాడు కోపం పట్టలేక సంచిత కొడితే తల పగిలి తచ్చాడు ఆ ఆశ్చర్యంగా ఉంది సంచిత కొడితే తల పగిలిందా ఉత్తి సంచిత కాదండి దాని నిండా పావుల బిళ్ళలున్నాయి చచ్చిపోయి బతికిపోయాడు అనమాట

అలా ఎందుకు అనుకుంటున్నావు నీకు గుచ్చుకుంటాయని మద్రంగా దాచానమాట నీకేమనిపిస్తుందో నాకు ఏమిటి నీ ఉద్దేశం నేను వచ్చి గంట అన్నరేమను ఈ రాత్రి ఎందుకని ఈ విషయం నాతో ముందే ఎందుకు చెప్పలేదు ప్రాంతీలు మటన్ మంచూరియాలు క్రాప్ కర్రీలు తిన్నప్పుడు ఇవేం గుర్తురాలేదా ఫేర్ అండ్ లవ్ లీలు సెంటు కొన్నప్పుడు ఇవన్నీ మర్చిపోయావా అర్థం ఇప్పుడు చెబుతున్నావా ఈ విశాఖ సముద్రం పొంగొచ్చి నేను నొక్కదాన్ని ముంచి తీసుకెళ్తే తప్ప ఈ రాత్రికి నాకు నిద్ర పట్టదు చెక్ చేయడం ఫలితం దగ్గర ఏ అండి నేను ఫ్రెండ్స్ అయంగా ఎప్పుడైనా వచ్చిండే